అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర డీజీపీ, నంద్యాల జిల్లా ఎస్పీ, ఏఎస్పీ ఆదేశాల మేరకు నంద్యాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ షేక్ ఇస్మాయిల్ ఆధ్వర్యంలో స్థానిక పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థినులు, డిగ్రీ విద్యార్థినులకు పోలీస్ స్టేషన్ సందర్శన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విద్యార్థినులకు పోలీస్ స్టేషన్లో నిర్వహించే విధులు, చట్టాలు, మహిళల రక్షణకు పోలీస్ అధికారులు తీసుకునే చర్యలు తదితర అంశాలను విద్యార్థినులకు పోలీస్ అధికారులు వివరించడం జరిగింది. అలాగే విద్యార్థినులకు వివిధ అంశాలలో పోటీలు నిర్వహించి విజేతలకు ఈ నెల 8వ తేదీ పట్టణంలోని రాజారెడ్డి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించే అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో బహుమతులు అందజేయడం జరుగుతుందని సిఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు సుధాకర్ రెడ్డి, సురేష్ పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు ఈ మహిళల్లో పోలీస్ అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచాలనే ఉద్దేశంతో ఈ రకరకాల కార్యక్రమాలు ఈ మార్చి 1 నుండి మార్చి 8 వరకు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాలేజీ విద్యార్థినులకు ఎస్సే రైటింగు, ఎలక్యూషను, పెయింటింగు, తర్వాత ఫస్ట్ రోజు మార్చి 1 రోజు ర్యాలీ మన నంద్యాల టౌన్లో స్టేడియం నుండి మహిళ మన మున్సిపల్ ఆఫీస్ వరకు రకరకాల ప్రోగ్రామ్ చేసి 8th రోజు మనకు నంద్యాల టౌన్లో ఈ రాజారెడ్డి హాల్ దగ్గర మనము ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం జరుపుతున్నారు. సో గౌరవ ఎస్పీ గారు మరియు ఏఎస్పీ మేడం గారి ఉద్దేశం ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ రోజు నంద్యాల 2 టౌన్ పోలీస్ స్టేషన్కు సో డిగ్రీ విద్యార్థులకు, పాలిటెక్నిక్ కాలేజీ విద్యార్థులకు పోలీస్ స్టేషన్ సందర్శన ఓపెన్ హౌస్ అంటారు, సందర్శించి సో ఫంక్షన్గా పోలీస్ స్టేషను మరియు ఉమెన్ సంబంధించి పోలీసు ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మహిళా చట్టాలు, మహిళా శిశు సంక్షేమం గురించి గవర్నమెంట్ తీసుకునే యాక్షన్స్ గురించి ఈరోజు పిల్లలందరికీ, విద్యార్థులందరికీ వివరించడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో విద్యార్థులు కూడా చాలా పోలీస్ స్టేషన్లో ఒక రకమైన భయము అది ఉంటుంది కాబట్టి ఈ భయం పోవాలని చెప్పే ఉద్దేశంతో తర్వాత డైరెక్ట్గా వాళ్ళు కంప్లైంట్ చేసే విధానము, పోలీస్ స్టేషన్ ఫంక్షన్ గురించి వాళ్ళకి వివరించడం జరిగింది.